ఒక చెట్టు మీద నీరజ, సుకన్య అనే రెండు దయ్యాలు కూర్చొని దారిన వచ్చి వెళ్లే వాళ్ళని భయపెడుతూ అవి ఆనందిస్తూ ఉండేవి. ఒకరోజు ఆ దారిన వేద అనే అమ్మాయి కాలేజ్కి వెళ్తూ ఉంటే,
ఆహా, వస్తుంది వస్తుంది, ఈరోజు ఈ అమ్మాయికి భయంతో జ్వరం వచ్చేయాలి
అనుకుంటూ వేద వెళ్తూ ఉంటే సుకన్య వేదాకి కనిపించకుండా తన భుజానికి ఉన్న బ్యాగ్ని తీసి పట్టుకుంది. వేదాకి ఆ దయ్యం కనబడకుండా ఆ బ్యాగ్ మాత్రమే గాల్లో తేలటం చూసి భయంతో అమ్మో దయ్యం దయ్యం అని అరుస్తూ ఉంది. అప్పుడు సుకన్య దయ్యం నవ్వుతూ ఆ బ్యాగ్ని అక్కడ పడేసి చెట్టు మీదకెళ్ళి,
ఇలా కాదు, అసలు ఈ అమ్మాయినే గాల్లోకి లేపుతాను
అనుకుంటూ ఉండగా అప్పుడే అది చూసిన నీరజ దయ్యం,
ఏంటి చెల్లి నువ్వు చేస్తుంది?
నేనా? మనం రోజూ చేస్తున్నదే చేస్తున్నాను కదక్కా. చూడక్కడ ఆ అమ్మాయి ఎలా భయపడుతూ ఉందో
అంటూ కింద భయపడుతూ ఏడుస్తున్న వేదాన్ని చూపించి నవ్వుతుంది. అది చూసిన నీరజ,
చెల్లి, నీకెన్నిసార్లు చెప్పాను చదువుకునే వాళ్ళని భయపెట్టకూడదని.
అబ్బా అక్క, నువ్వొకదానివి, అయినా నీకీ చదువుకునే వాళ్ళంటే ఎందుకక్క అంత ఇష్టం
అంటూ అడిగింది సుకన్య దయ్యం. అప్పుడు నీరజ దయ్యం,
చెల్లి, నాకు చదువుకోవటం అంటే చాలా ఇష్టం. నిన్ను నేను చాలాసార్లు అడుగుదామనుకున్నాను, కానీ అడగలేదు. చెల్లి, మనం చదువుకోవడానికి వెళ్దామా
అంటూ అడిగింది. అప్పుడు సుకన్య దయ్యం,
అమ్మో చదువా, నాకు చదువంటే చాలా భయం అక్క. ఈ చదువులు అవి నా వల్ల కాదు, అది తప్ప ఇంకేమైనా చేద్దాం.
అబ్బా చెల్లి, అది కాదే, నా మాట విను. మనం చదువుకోవడానికి వెళ్తే అక్కడ మనకి ఫ్రెండ్స్ దొరుకుతారు, మనం రకరకాల ఆటలు ఆడుకోవచ్చు
అంటూ నీరజ దయ్యం తన చెల్లి దయ్యాన్ని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు నీరజ దయ్యం,
అది సరే గాని అక్క, దయ్యాలకి చదువు చెప్పే కాలేజీలు స్కూళ్ళు ఉంటాయి అసలు
అంటూ అడిగింది. అప్పుడు నీరజ దయ్యం,
చెల్లి, అలాంటివి ఏముండవు. మనం నేరుగా ఈ పిల్లలు చదువుకునే కాలేజ్కెళ్ళి చదువుకోవాలంతే. నా కోసం రా చెల్లి, ఇద్దరం కలిసి చదువుకుందాం
అంటూ తన చెల్లి దయ్యాన్ని చదువుకోవడం కోసం ఒప్పించింది. అక్క మాట కాదనలేక చెల్లి దయ్యం చదువుకోవడానికి ఒప్పుకుంది. అలా రెండు దయ్యాలు కలిసి అక్కడే దగ్గరలో ఉన్న కాలేజ్కి వెళ్ళాయి. చెల్లి దయ్యం నేరుగా ఒక స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి,
ఇదిగో బాబు, ఇక్కడ క్లాస్ రూమ్లు ఎక్కడుంటాయి
అంటూ అడిగింది. అప్పుడు ఆ స్టూడెంట్ సుకన్య దయ్యాన్ని చూసి పెద్దగా అరిచాడు.
అమ్మో దయ్యం, దయ్యం, దయ్యం
అంటూ పెద్దగా అరుస్తుండగా అక్కడే చుట్టూ ఉన్న విద్యార్థులు కూడా ఆ రెండు దయ్యాల్ని చూసి భయంతో పెద్ద పెద్దగా అరుస్తున్నారు. దాంతో వెంటనే ఆ రెండు దయ్యాలు అక్కడి నుండి మాయమైపోయి చెట్టు దగ్గరికెళ్లాయి.
ఏంటక్కా పిల్లలు క్లాస్ రూమ్ అడిగితే చెప్పకుండా అలా అరుస్తున్నారు? వాళ్ళు అరిచే అరుపులకు నా గుండాగిపోయేలాగుంది.
మన గుండె ఆగితే ఎంత, ఆగకపోతే ఎంతే. మనం ఇప్పటికే చచ్చి దయ్యాలం కూడా అయ్యాం కదా. అయినా మనం ఏమైనా మామూలు మనుషులమా చెప్పు? అడ్రస్ అడగ్గానే చెప్పడానికి. మనల్ని ఇలా చూస్తే ఎవరైనా కూడా భయంతో అరుస్తారు. ఇక నేను చదువుకోలేను కావచ్చు
అంటూ నీరజ దెయ్యం బాధపడుతుంటే అది చూసిన చెల్లి దయ్యానికి బాధేసింది.
అక్క, నువ్వేం బాధపడకు. మనం ఇలా ఈ దయ్యం రూపంలో వెళ్తేనే కదా సమస్య. ఒక పని చేద్దాం, మనం కూడా స్టూడెంట్స్లా మారిపోదాం. ఇక మనల్ని కూడా మనుషులని మనకి చదువు చెప్తారు
అని చెప్పగా అందుకు అక్క దయ్యం ఎంతగానో సంతోషించింది.
అవును చెల్లి, నువ్వు చెప్పిందే నిజం. మనం మన మాయలతో స్టూడెంట్స్లా మారిపోదాం
అనుకుని ఆ రెండు దయ్యాలు స్టూడెంట్స్లా మారిపోయాయి. తరువాత రెండు దయ్యాలు ఆ గ్రామంలో ఉన్న ఇంకో కాలేజ్కి వెళ్లి క్లాస్ రూంలో కూర్చున్నాయి. నీరజ దయ్యం అక్కడున్న స్టూడెంట్స్ని చూసి చాలా సంతోషిస్తుంది.
చెల్లి, చూసావా క్లాస్ రూమ్ ఎంత బాగుందో?
అక్క, నీకిది క్లాస్ రూమ్లా కనిపిస్తుంది కావచ్చు, నాకు మాత్రం టార్చర్ రూమ్లా కనిపిస్తుంది ఎందుకో
అంటూ ఉండగా అప్పుడే క్లాస్ రూంలోకి మేఘన అనే టీచర్ వచ్చింది. తను రావడంతోనే ఆ దయ్యాల ముందు కూర్చున్న స్టూడెంట్, అమ్మో మేఘనా టీచర్ వచ్చిందిరా బాబు, ఈరోజు ఏమడిగి కొడుతుందో ఏంటో అని స్టూడెంట్స్ అందరూ భయపడుతూ ఉన్నారు. అది గమనించిన సుకన్య దయ్యం,
అక్క, అందరూ ఆ టీచర్ని చూసి ఎందుకు భయపడుతున్నారంటావు
అని అంటుండగానే ఆ మాటలు విని మేఘనా టీచర్ కోపంగా ఆ రెండు దయ్యాల దగ్గరికొచ్చి,
నేను క్లాస్ రూంలోకొచ్చిన తరువాత మాట్లాడొద్దని తెలుసు కదా, తెలుసా తెలీదా
అని గట్టిగా అడిగింది. అప్పుడు సుకన్య దయ్యం భయంగా
తెలీదు టీచర్
అంటూ చెప్పింది. అప్పుడు ఆ టీచర్,
తెలీదా? అయితే వెళ్ళి గోడ కుర్చీ వెయ్యి
అని చెప్పి సుకన్య దయ్యంతో గోడ కుర్చీ వేయించింది. అది చూసి నీరజ దయ్యం నవ్వగా,
ఏంటి నవ్వుతున్నావు? ఇక్కడ నేనేమైనా జోక్ చేస్తున్నానా
అంటూ టీచర్ నీరజ దయ్యం చెవులు పిండుతూ,
నువ్వు కూడా వెళ్ళి గోడ కుర్చీ వెయ్యి
అని చెప్పి ఆ ఇద్దరు దయ్యాల్ని అలా రోజంతా గోడ కుర్చీ వేయించింది. సాయంత్రానికి వాటి కాళ్ళు నొప్పితో వణికిపోతున్నాయి.
రేపు మీ అందరికీ ఎగ్జామ్స్ పెడతాను, అందులో ఏమైనా తేడా జరగాలి ఒక్కొక్కరికి ఉంటుంది
అని చెప్పి ఆ దయ్యాల దగ్గరికెళ్ళి,
అయినా మీరేంటి ఎప్పుడూ క్లాస్ రూంలో చూడలేదు, బుక్స్ కూడా లేవు
అంటూ అడిగింది. అప్పుడు నీరజ దయ్యం,
టీచర్, మేము కొత్తగా చేరాము టీచర్, బుక్స్ రేపటి నుండి తెచ్చుకుంటాం
అంటూ చెప్పింది.
ఏంటి బుక్స్ రేపు తెచ్చుకుంటారా? అసలు మిమ్మల్ని ఇలా కాదు
అంటూ పెద్ద ముళ్ళకర్ర తీసుకుని రక్తం కారేలా కొట్టింది. కాలేజ్ అయిపోయిన తరువాత ఆ రెండు దయ్యాలు చెట్టు మీద కూర్చుని వాటికైన గాయాలు చూసుకుంటూ,
అక్క, ఈ దెబ్బలన్నీ నీ వల్లే అక్క. హాయిగా చెట్టు మీద కూర్చొని వచ్చిపోయే వాళ్ళని భయపెట్టుకుంటూ సంతోషంగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆ టీచర్కి భయపడుతూ ఇదిగో ఇలా దెబ్బలు తింటున్నాం. అసలు రేపటి నుండి కాలేజ్కి నేను రానక్కా.
అప్పుడు నీరజ తన చెల్లి దయ్యాన్ని చూస్తూ,
చెల్లి, చదువు చెప్పే దగ్గర టీచర్లు ఆ మాత్రం కొడతారు. మనం బాగా చదివితే వాళ్ళు అసలు మనల్ని ఏమీ అనరు. చూడు, రేపు మనం కాలేజ్కి బుక్స్ తీసుకెళ్దాం, ఆ టీచర్ మనల్ని ఏమీ అనదు
అని చెప్పి ఒప్పించి మరుసటి రోజు మళ్ళీ తన చెల్లి దయ్యాన్ని తీసుకుని కాలేజ్కి వెళ్ళింది నీరజ దయ్యం.
అందరూ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యారు కదా, అందరూ వరుసగా కూర్చొని ఎగ్జామ్ రాయండి
అని చెప్పి అందర్నీ వరుసలో కూర్చోబెట్టి ఎగ్జామ్ రాయించింది.
ఆ అందరూ కూర్చోండి. ఇంకా ఈరోజు ఎగ్జామ్ పేపర్ని ఇక్కడే చెక్ చేస్తాను, అసలు మీరేం రాశారో
అంటూ
ఆ ఫస్ట్ సుకన్య
అని పిలవగానే,
అబ్బా, దీనికి ఏ పేరు కనిపించలేదా, నన్నే పిలుస్తుంది.
అప్పుడు మేఘన టీచర్ తన సంచిలో నుండి పెద్ద కొరడాని బయటికి తీసి,
ఈరోజు ఎవరికి ఎన్ని మార్క్స్ తక్కువొచ్చాయో ఒక్కో మార్కుకి పది కొరడా దెబ్బలు కొడతాను
అని చెప్పి సుకన్య పేపర్ చూసింది. సుకన్య తన పేపర్లో ఏమీ రాయలేదు. అది చూసి మేఘన టీచర్ చాలా కోపంగా,
ఏంటే సుకన్య, అసలు అక్షరం ముక్క కూడా రాయలేదు, అసలు నిన్ను ఎలా కొట్టాలంటే
అంటూ ఆ టీచర్ కొరడాతో ఇష్టమొచ్చినట్టుగా సుకన్య దయ్యాన్ని కొడుతుంది. ఆ దెబ్బలకి తాళలేక ఆ దయ్యం క్లాస్ అంతా అటు ఇటు తిరుగుతుంది. అయినా కూడా విడిచిపెట్టకుండా టీచర్ కొడుతూనే ఉంది.
అమ్మా, కొట్టి కొట్టిన కలుపొస్తుంది తప్ప నీకేం అవ్వట్లేదనుకుంటా. తర్వాత నీరజ
అని పిలవగానే నీరజ దయ్యం వెళ్లి టీచర్ ముందు నిలబడింది.
ఆ నేను రాయమన్నది రెండు సమాధానాలే అయితే నువ్వేంటి మూడు సమాధానాలు రాశావు? అంటే నీకిక్కడున్న అందరికంటే ఎక్కువ చదువొస్తుందని చెప్పుకోవడానికా? అయ్యో అలా ఏం కాదు టీచర్, నాకు మూడు సమాధానాలు తెలుసు, అందుకే రాశాను. నీకు మూడు కాదు ముప్పై తెలిసినా కూడా నేనెన్ని రాయమని చెప్తే అన్నే రాయాలి, ఒక్కటి కూడా ఎక్కువ రాయకూడదు
అని చెప్పి కొరడ అందుకొని నీరజ దయ్యాన్ని కొట్టటం మొదలెట్టింది. అది చూసిన సుకన్య దయ్యం, అయ్యో మేడం ప్లీజ్ మేడం కొట్టకండి, మా అక్కని తను తట్టుకోలేదు అంటూ సుకన్య దయ్యం టీచర్ని బ్రతిమాలుతుండగా అప్పుడు టీచర్ ఇంకా కోపంగా,
ఏంటే నీ అక్కని కొడుతుంటే నీకేమవుతుంది? అయితే మీ అక్క దెబ్బలు కూడా నువ్వే తిను
అంటూ టీచర్ రెండు దయ్యాల్ని కొరడాతో కొడుతుంటే దెబ్బలు తాళలేక ఇద్దరూ అక్కడే దయ్యాల్లా మారిపోయారు.
ఏ అంటే వద్దు వద్దు అంటుంటే కొడుతూనే ఉన్నావు, అసలు ఈ కొరడాతో నిన్నే కొట్టాలి, నువ్వు నీ సైకో పనులు
అని చెప్పి సుకన్య దయ్యం టీచర్ని కొడుతుంటే అది చూసి స్టూడెంట్స్ అందరూ భయంతో బయటకు పరిగెత్తారు. తర్వాత రెండు దయ్యాలు టీచర్ని కొట్టి వాటి చెట్టు మీదకి వెళ్ళిపోయాయి.
అమ్మో, కాలేజీ అంటే చక్కగా ఆటలు పాటలు ఉంటాయనుకున్నాను, కానీ ఆ సైకో టీచర్ ఇలా టార్చర్ చేస్తుందనుకోలేదు చెల్లి.
అక్క, ఆ టీచర్ కొట్టిన దెబ్బలకు ఒళ్ళంతా పులిసిపోయింది. ఇంకోసారి నువ్వు చదువు గిదువు అంటే అస్సలు బాగోదు చెప్తున్నా
అంటూ సుకన్య దయ్యం తన దెబ్బలు చూసుకుంటూ బాధపడుతుంది.
ఆస్తిలో వాటా వెన్నెలకెందుకివ్వాలి? నువ్వు గనక తనకి ఆస్తిలో వాటా ఇస్తే మేమొప్పుకోము. అయినా నీకు నీ పెద్ద కూతురంటే అంత ప్రేముంటే నువ్వు నన్నెందుకు కట్టుకున్నావు? దీన్ని ఎందుకు కన్నావు?
అని సరళ తన కూతురు హాసినిని చూపిస్తూ తన భర్తని ఆస్తి గురించి అడుగుతూ ఉంది. అప్పుడు సరళ భర్త అయిన గోపి,
సరళ, ఇది అన్యాయం. పాపం వెన్నెల చిన్నపిల్లగా ఉన్నప్పుడే తన తల్లి చనిపోవడంతో తనకొక అమ్మ కావాలని నేను నిన్ను చేసుకున్నాను. కానీ ఎప్పుడూ కూడా నువ్వు తనని కూతుర్లా చూడనే లేదు. ఇప్పుడు ఆస్తిలో కూడా వాటా ఇవ్వకుంటే తనెలా బ్రతుకుతుంది చెప్పు?
నాకదంతా తెలీదు. అయినా అదెలా బ్రతికితే నాకేంటి? నాకు నా కూతురు జీవితం ఎలా ఉంటుందనేదే కావాలి.
అంటూ చాలా కోపంగా చెప్పింది సరళ. సరళ మాటలకి గోపికి కూడా బాగా కోపమొచ్చింది.
ఏంటి, నీ కూతురు జీవితం బాగుండాలి కానీ నా కూతురు జీవితం ఏమైపోయినా పర్వాలేదా? మీరేమైనా చేసుకోండి, నేను నా ఆస్తిలో వాటా నా పెద్ద కూతురు వెన్నెలకి ఇచ్చి తీరతాను.
అని చెప్పేశాడు గోపి. ఈ విషయం వెన్నెలకి తెలిసి వెన్నెల తన నాన్న అయిన గోపి దగ్గరికెళ్ళి,
ఎందుకు నాన్న పిన్నితో అంత గొడవ పెట్టుకున్నావు? డబ్బు కోసం ఈ గొడవలు అవసరమా చెప్పు? అయినా నేను ఆస్తిలో వాటా అడిగానా? నా కాళ్ల మీద నేను నిలబడతాను నాన్నా. నాకెవరి ఆస్తి నుండి కూడా ఎటువంటి రూపాయి వద్దు.
అది కాదు తల్లి, నేను చెప్పేది ఒకసారి విను.
నువ్వేం చెప్పినా నేను వినను నాన్నా. ఆస్తంతా చెల్లి హాసిని పేరు మీద రాయి.
అని చెప్పగా ఆ మాటలక్కడే చాటుగా ఉండి వింటున్న సరళ ఇంకా హాసిని ఇద్దరూ వాళ్ళ దగ్గరికొచ్చి, అక్కా, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావక్కా. అసలు ఈ ఆస్తి వల్ల అమ్మానాన్నల మధ్య గొడవలు రావటం నాకస్సలు నచ్చట్లేదు. అసలు ఈ గొడవలు భరించలేక నేనే ఈ ఆస్తంతా నీకిచ్చేద్దామనుకున్నా. కాని ఇంతలో నువ్వే నాకిచ్చేస్తానన్నావు. సరే, నీకివ్వాలనుంటే నేనెందుకొద్దంటాను చెప్పు
అవునవును, మనమెందుకొద్దంటాం? అయినా మీ అక్కకి నీ మీద ప్రేమెక్కువేనే హాసిని.
అని వెటకరంగా నవ్వుతుంది. అది చూసిన గోపి,
అమ్మా, నేను వీళ్ళకి ఒక్క పైసా కూడా ఇవ్వను. చూసావా వీరి దొంగ నాటకాలు? నాతో ఆస్తంతా వాళ్లకే కావాలని అడిగి ఇప్పుడు నీ దగ్గర ఆస్తంతా నీకే ఇద్దామంటున్నారు. అబద్ధాలు చెప్తున్నారు.
అని గోపి వెన్నెలకి చెప్తుండగా,
నాన్నా, నీకిప్పుడే చెప్పాను కదా, నాకీ ఆస్తి చెల్లెలికే ఇవ్వాలనుందని.
అలా వెన్నెల తన నాన్నైన గోపిని ఒప్పించి ఆస్తంతా తన చెల్లి హాసిని పేరు మీద రాయించింది. తరువాత వెన్నెల ఒక చిన్న ఇంట్లో అద్దెకుంటూ గదిలో తనకిష్టమైన లక్ష్మీదేవి ప్రతిమ పెట్టుకుంది.
అమ్మా లక్ష్మీదేవి, చిన్నప్పటి నుండి నీలోనే మా అమ్మని చూసుకుంటున్నాను. నేను నిన్ను మొక్కని రోజు లేదు, తలచుకోని క్షణం లేదు. ఇక నుండి నాన్నకి కూడా దూరంగా వచ్చేశాను. ఇక నువ్వే అమ్మా నాకు నాన్నైనా అమ్మైనా అంటూ వెన్నెల లక్ష్మీదేవి అమ్మవారిని నమస్కరించుకుని ఇల్లంతా రెడీ చేసుకుంటూ ఉంది. అప్పుడే వెన్నెల నాన్నైన గోపి అక్కడికొచ్చాడు.
నాన్నా, నువ్వేంటిక్కడా?
అమ్మా, నేను వాళ్ళిద్దరినీ వదిలేసి నీ దగ్గరికి వచ్చేసాను. ఇక నుండి నేను నీతోనే ఉంటాను.
నాన్నా, నువ్వు చేసిన పని ఏం బాగోలేదు. నువ్వలా అమ్మని చెల్లిని ఒంటరిగా వదిలేసి ఎలా వస్తావు నాన్నా? వాళ్ళనెవరు చూసుకుంటారు
మరి నిన్ను నిన్నెవరు చూసుకుంటారు? నీ గురించి ఎవరు ఆలోచిస్తారమ్మా? ఇక్కడ నువ్వొక్కదానివే ఎలా ఉంటావు? నీ సవతి తల్లి, చెల్లి నిన్ను ఒక్కరోజు కూడా ప్రేమగా చూసుకోలేదు. అలాంటి వాళ్ళు ఇంక నాకొద్దు
అని గోపి ఆవేశంగా చెప్తున్నాడు. గోపి మాటలన్నీ విన్న వెన్నెల నెమ్మదిగా, నాన్నా, నీ బాధలో ఒక అర్థముంది, నాకు తెలుస్తుంది. కాని ఇంట్లో అలా అమ్మని పెళ్ళీడుకొచ్చిన చెల్లిని వదిలేస్తే నలుగురు ఏమనుకుంటారు చెప్పు? నేనిక్కడ బానే ఉన్నాను. కావాలంటే నువ్వు వారానికొకసారొచ్చి నన్ను చూసి వెళ్ళు. కాని వాళ్ళనలా వదిలేసి రాకు నాన్నా అంటూ తన నాన్నని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు గోపి,
అమ్మా వెన్నెల, నీలాంటి కూతురు నాకు పుట్టడం నా అదృష్టం. నిన్నసలు ఒక్కసారి కూడా ప్రేమగా చూసుకోని వాళ్ళ గురించి నువ్వింతలా ఆలోచిస్తున్నావు. సరే వెన్నెల, నీకోసం నేను వాళ్లతోనే ఉంటాను. కానీ ఇదిగో ఈ డబ్బు తీసుకుని ఏదైనా పని చూసుకో
అని చెప్పి గోపి వెన్నెలకి కొంత డబ్బిస్తున్నాడు. అది చూసిన వెన్నెల, నాన్నా, నాకే డబ్బు వద్దు. నేనిన్ని రోజులు కష్టపడి కొద్ది కొద్దిగా కొంత డబ్బు కూడబెట్టాను. నేనిప్పుడు ఆ డబ్బుతో ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తున్నాను. నువ్వీ డబ్బుని ఇంటి అవసరాల కోసం వాడుకో నాన్నా అంటూ చెప్పింది వెన్నెల. గోపి ఆ డబ్బులు తన కూతురు వెన్నెలకివ్వడానికి ఎంత ప్రయత్నించినా కూడా తను తీసుకోలేదు. ఇక చేసేదేం లేక ఆ డబ్బుని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు గోపి. తర్వాత వెన్నెల తను కూడబెట్టుకున్న డబ్బుతో ఒక చిన్న క్యాటరింగ్ ఓపెన్ చేసింది. ఒకరోజు వెన్నెల ఒక పెద్దింటికి వెళ్ళి, బాబాయ్ గారు, మీరు మీ కూతురికి పెళ్లి చేస్తున్నారని విన్నాను.
ఆ అవునమ్మా, ఇంకో పది రోజుల్లో పెళ్ళి.
చాలా మంచి విషయం బాబాయ్ గారు. నేను కొత్తగా క్యాటరింగ్ స్టార్ట్ చేశాను. మీ కూతురు పెళ్లిలో వంటల బాధ్యత నాకివ్వండి. మీకు ఎలాంటి సమస్య లేకుండా చాలా తక్కువ డబ్బులలో మంచి ఫుడ్ ఇస్తాను. మొదట్లో అతను ఒప్పుకోలేదు. కానీ తర్వాత వెన్నెల మాట్లాడిన తీరు నచ్చి ఆ వంటల కాంట్రాక్ట్ని వెన్నెలకిచ్చాడు. మొదటి కాంట్రాక్ట్ అవడంతో వెన్నెల చాలా రకాల ఫుడ్ని తయారు చేసింది. వంటలన్నీ లక్ష్మీదేవి ముందు పెట్టి, అమ్మా, ఇప్పుడు నా జీవితంలో తొలి అడుగు ముందుకు వేశాను. ఇక నుండి నా ప్రతి అడుగులో నువ్వుండాలి. నేను మొదలెట్టిన ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ ఉండాలి అని వెన్నెల లక్ష్మీదేవి అమ్మవారిని కొలిచి తనకి నైవేద్యంగా తను చేసిన వంటలలో కొంత పెట్టి తర్వాత ఆ వంటలన్నీ పెళ్లికి పంపింది. వంటలు తిన్నవాళ్లందరూ,
ఆహా, ఎంత బాగున్నాయి వంటలు! ఇంతవరకు ఏ పెళ్లిలో కూడా ఇంత మంచి వంటలు తిననే లేదు. అవునవును, ఈ వంటలు చూస్తుంటే ఈ భాస్కర్ గారు వంట వాళ్ళని ఎక్కడి నుండో తీసుకొచ్చుంటారనిపిస్తుంది
అనుకుంటూ ఉండగా ఆ మాటలు విన్న భాస్కర్ ఎంతగానో సంతోషించి వాళ్ల దగ్గరికి వెళ్ళి,
ఈ వంట వాళ్ళని నేనెక్కడి నుండో తీసుకురాలేదు. ఈ వంటలన్నీ మన ఊరి వెన్నెల లేదు, తను చేసింది. తను కొత్తగా క్యాటరింగ్ మొదలెట్టింది
అని భాస్కర్ వెన్నెల గురించి గొప్పగా చెప్పాడు. దాంతో వెన్నెల వంటల గురించి చాలామందికి తెలిసి చాలామంది వెన్నెలకి ఆర్డర్స్ ఇవ్వటం మొదలెట్టారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా వెళ్ళి చివరికి వెన్నెల చెల్లి అయిన హాసిని చెవిలో పడింది. అమ్మా, చూసావా నా సవతి అక్క ఏం చేసిందో? నువ్వన్నావు కదా తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేకుండా రోడ్డున పడేస్తానని. ఇప్పుడు చూడు, అది మనకంటే ఎత్తు ఎదుగుతూ ఉంది అంటూ హాసిని తన అక్క వెన్నెల మీద ఉన్న అసూయని బయటపెట్టింది. అప్పుడు అమ్మ సరళ,
దాన్ని దెబ్బ కొట్టాలంటే ఒకటే మార్గం. మనం కూడా క్యాటరింగ్ మొదలెట్టి దానికంటే కొద్దిగా తక్కువ ధరకే వంటలు చెయ్యాలి. అప్పుడు దాని దగ్గరికి ఎవ్వరూ వెళ్ళరు
అంటూ చెప్పింది. తరువాత సరళ చెప్పినట్టుగానే హాసినితో పెద్ద క్యాటరింగ్ని స్టార్ట్ చేయించింది. కాని వాళ్లకి అన్ని వంటలు చేయటం రాకపోగా వెన్నెలని దెబ్బ కొట్టాలన్న ఆలోచనతో వారు వాళ్ల వ్యాపారాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలనే విషయం గురించి తెలుసుకోలేకపోయారు. హాసిని వంటకాల కంటే వెన్నెల క్యాటరింగ్ వంటకాలు బావుండడంతో అందరూ వెన్నెలకే ఆర్డర్స్ ఇస్తున్నారు. అమ్మా, ఏంటమ్మా ఇది? మనం ఇంత తక్కువ ధరకిస్తున్నా కూడా మన దగ్గరికి రాకుండా అందరూ దాని దగ్గరికే వెళ్తున్నారు. ఇలా అయితే చాలా కష్టమమ్మా, మనం ఇంకేం చెయ్యాలి అని హాసిని కోపంగా ఉండగా అప్పుడు సరళకి ఒక ఆలోచనొచ్చింది. వెంటనే దాన్ని హాసిని చెవిలో చెప్పింది. ఈ ప్లాన్ నువ్వెప్పుడో చెప్పాల్సింది కదమ్మా, పద దాని సంగతి చెప్దాం అనుకుని ఇద్దరూ దొంగతనంగా వెన్నెల వంటలు చేసే గదికెళ్లారు. అక్కడ ఉన్న వంటలన్నీ తీసుకుని ఒక మురికి కాలువలో పడేశారు.
హాసిని, ఈ దెబ్బతో ఇది ఇచ్చిన మాట ప్రకారం వంటలివ్వకపోతే అందరిలో నవ్వుల పాలైపోయి ఇక దీని దగ్గరికి ఎవ్వరూ కూడా రారు
అని అనుకుంటుండగా వెన్నెల అక్కడికొచ్చి తను చేసిన వంటలు కనిపించకపోవడంతో కంగారు పడుతూ,
అయ్యయ్యో, వంటలన్నీ ఏమయ్యాయి? ఇప్పుడు నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి
అనుకుంటూ టెన్షన్ పడుతుండగా ఇంతలో ఎవరో డోర్ కొట్టారు. వెన్నెల వెళ్ళి చూడగా ఎదురుగా ఒక అతనుండి,
వెన్నెల, వంటలు సిద్ధంగా ఉన్నాయా? అక్కడందరూ భోజనాల కోసం చూస్తున్నారు, తొందరగా తీసుకురా
అని చెప్పి వెళ్ళిపోయాడు. వెన్నెలకి ఏం చేయాలో అర్థం కాలేదు.
ఇక ఈ రోజుతో నా పని ముగింపుకొచ్చింది
అనుకుంటూ తన ఇంట్లో కూర్చుని బాధపడుతుంది వెన్నెల. అప్పుడు లక్ష్మీదేవి అమ్మవారు వెన్నెల రూపంలో వంటగదిలోకి వెళ్ళి తన మాయతో అక్కడ అన్ని వంటలు ప్రత్యక్షం చేసి వాటిని తీసుకెళ్లి పెళ్లి వాళ్లకిచ్చింది. వాళ్ళంతా ఆ వంటలు తిని
ఆహా, అమోఘం! ఈ వెన్నెల చేతిలో ఏదో మాయుంది
అనుకుంటూ అందరూ కడుపు నిండా తిన్నారు. తర్వాత ఇంట్లో ఉన్న వెన్నెల పెళ్లి వాళ్లకి విషయం చెప్దామని వెళ్ళగా అక్కడ అందరూ చక్కగా తింటున్నారు.
వెన్నెల, అసలు నీ చేతి రుచి అద్భుతం.
అని తింటుండగా వెన్నెలకి ఆ వంటలెలా వచ్చాయో అర్థం కాలేదు. అప్పుడు దూరంగా వెన్నెల రూపం నుండి లక్ష్మీదేవి రూపంలోకి మారిపోయి వెన్నెలకి లక్ష్మీదేవి కనిపించింది. వెన్నెల ఆశ్చర్యంగా రెండు చేతులు జోడించి దేవికి నమస్కరించింది. ఈ విషయాలేవీ తెలియని హాసిని అసలు వెన్నెల అన్ని వంటలు మళ్ళీ ఎలా చేసిందని జుట్టు పీక్కుంటూ ఆలోచిస్తుంది.